బీజేపీ బ్రిటిషోడు పార్టీ, బీజేపీ ఆర్యుల తొత్తు పార్టీ. రెచ్చిపోయి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిన తెలంగాణ రాష్ట్ర డైనమిక్ కాంగ్రెస్ లీడర్ అద్దంకి దయాకర్ అన్న. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మతోన్మాదుల మీద, మతోన్మాద పార్టీల మీద, మతోన్మాద సంస్థల మీద, మతోన్మాద భావాలతో కూడిన వ్యక్తుల మీద హై స్పీడ్ పెంచి పచ్చి తెలుగు భాషలో, అచ్చమైన తెలుగు భాషలో, పిచ్చెక్కే తెలుగు భాషలో చెప్పాలి అంటే చించి ఆరేస్తూ తరిమి తరిమి కొడుతున్నారు. బైబిల్ గ్రంథంలో ఒక వచనం ఉంటుంది, తల్లి ఎట్టిదో పిల్లయు అట్టిదేనని బైబిల్లో ఉంటుంది. నిజమేనండి, తల్లిదండ్రులు ఎలా ఉంటారో బిడ్డలు కూడా అలాగే ఉంటారు అనేది బైబిల్ వాక్యం. అయితే ఆ వాక్యాన్ని నేను చెప్పను, కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ స్టాండ్ అయితే తీసుకుంటుందో అదే స్టాండు దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు తీసుకోవటం కూడా మనం భారతదేశంలో చూడొచ్చు. మొన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మతోన్మాద పార్టీని ఉతికి ఆరేసి మోదీ గారిని, అమిత్ షా గారిని, మతోన్మాదులను, బీజేపీలను మత కలహాలు సృష్టించి రాముడి పేరు చెప్పుకొని మతోన్మాదాన్ని సృష్టించే వారందరినీ దేశాన్ని విడిచిపోయేలా తన్ని దరుగుతామని చెప్పారు. నేడు గాంధీ భవన్ సాక్షిగా, తెలంగాణ గాంధీ భవన్ సాక్షిగా రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రియ శిష్యుడు, కాంగ్రెస్ డైనమిక్ లీడర్, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ అన్నదమ్ములనే భావన కలిగి దేశంలో మత సామరస్యతను కాపాడటానికి, దేశ సమగ్రతను కాపాడటానికి, రాజ్యాంగాన్ని సంరక్షించటానికి, దేశ ప్రజలను ఏకము చేస్తూ మమేకము చేస్తూ మనమందరం భారతీయులనే రీతిగా దుమ్ము దులిపిన దమ్మున్న నాయకుడు మన అద్దంకి దయాకర్ అన్న మాటలు మనం వింటే భారతదేశం యొక్క రోషము, పౌరుషము మనలో నుండి పొంగి పొర్లుకొని వచ్చి మతోన్మాది ఎవడు కనపడినా వాడిని అక్కడే చొక్కా కాలర పట్టుకొని చట్టానికి అప్పచెప్పి చట్టంతోనే సామరస్యతంగా బుద్ధి చెబుతామని కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ప్రతి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ యోధులు ఇంతే తెగబడాలి. వీరికి సపోర్టుగా ముస్లిం మైనార్టీలు, క్రైస్తవులు, దళితులు, దళిత క్రైస్తవులు, గిరిజనులు అందరూ కూడా అండగా ఉంటారని, ఉంటామని కూడా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో జరగబో ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ 17 సీట్లకు 17 సీట్లు గెలుచుకునే విధముగా మనమందరం పనిచేద్దాం, వారికి సపోర్ట్ చేద్దాం. జై భారత్.
అది బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఎవడైనా సరే ఈ దేశంలో రాజ్యాంగం నచ్చితే ఉంటే ఉండండి, లేకపోతే పోండి. ఈ దేశంలో రాజ్యాంగపరంగా ఉండే రిజర్వేషన్లు ఉంటాయి. మీకు నచ్చితే ఉంటే ఉండండి, లేదంటే ఈ దేశం విడిచి వెళ్ళిపోండి. లేదంటే ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తే ఈ దేశంలో రిజర్వేషన్ వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు, మహిళలు మిమ్మల్ని తన్ని దేశం పారిపోయేదానిక తంతరని చెప్పి బీజేపీ ఆర్ఎస్ఎస్కు హెచ్చరిస్తున్నాం. ఏం పిచ్చి నగరాలు చేస్తున్నారా భయ్ మీరు? నీ సొమ్మ నీ అబ్బ సొత్త. ఇవాళ మతంతో రాజకీయాలు చేస్తారు, రిజర్వేషన్లతో రాజకీయం చేస్తారు, పాకిస్తాన్తో రాజకీయం చేస్తారు. మీరు అభివృద్ధి సంక్షేమంతో రాజకీయం చేయరు అంటే చెయ్యరు. ఏం చేస్తారంటే గాడిద గుడ్డు చేస్తారు. మీ బొందరా, మీ బొంద. మోడీ అనే మొండి ఈరోజు ఈ దేశంలో దేశాన్ని సర్వనాశనం చేసిండు. దీన్ని మద్దతు చెప్తున్నది ఆర్ఎస్ఎస్. నేను అంటున్నా ఇంతకుముందు బెల్లయ్య నాయక్ గారు అన్నట్టు, ఇవాళ రిజర్వేషన్లు తీసేయాలన్న అమిత్ షాను సస్పెండ్ చేస్తుందా? ఇలా రిజర్వేషన్లు ఉండొద్దు, అసలు రాజ్యాంగమే ఉండొద్దని చెప్పిన ఏవైతే వాళ్ళ 6-7 సంఘాలు గోవాల మీటింగ్ పెట్టుకునే వాళ్ళను సస్పెండ్ చేస్తారా? ఈ దేశంలో వాళ్ళని కేసులు పెడతారా? కాబట్టి ఇది బీజేపీ, ఇది వేరే దేశపు పార్టీ, ఇది బ్రిటిషోడి తొత్తు, ఆర్యుల తొత్తు. ఇంకా చెప్పాలంటే ఎక్కడి నుంచో వలస వచ్చిన వలసవాదుల యొక్క పార్టీ ఈ దేశం మీద పడి దోచుకొని తిన్నట్టుగా కనబడుతున్నది, కానీ ఈ దేశాన్ని పరిపాలించినట్టు కనబడతలేదు. రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. మహిళలకు చట్టసభలో రిజర్వేషన్లు ఇస్తాం, ఓబీసీల జనగణన చేసి రిజర్వేషన్లు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది.